ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి జీవాహారము, దేవుని యొక్క మాట మనం విందాం. ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగల ప్రభువా, కృపగల దేవ, మరి ఈరోజు మాకు కావాల్సినటువంటి ఆత్మీయ జీవాహారమును మాకు అనుగ్రహించమని ఈ జీవధారాన్ని ఉదయకాల సమయం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తండ్రి అనుదినము కూడా మమ్మల్ని నైనా మీరు ఆత్మీయంగా బలపరుస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ నాయన మహిమ ఘనత కీర్తి ప్రభావాన్ని మీరు పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. మరి ప్రియ సోదరి, ప్రియ సోదర, మరి ఈరోజు ప్రభు ఏ విషయాలు మేము ధ్యానించాలి అని చెప్పి అడిగినప్పుడు మరి బైబిల్ తెరిచినప్పుడు దేవుడు నాకు చూపించిన మాటలు ఏంటంటే ధన్యతల గురించి చూపించాడు. బైబిల్లోట పాత నిబంధనలో బైబిల్లో ఏ గ్రంథంలో చదివినా చదవకపోయినా తర్వాత చదివినా మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయం, ఈ 3 అధ్యాయాలు ఖచ్చితంగా చదవాలి ప్రతి క్రైస్తవుడు కూడా. క్రైస్తవుడే కాదు, సామాన్య దేవుని గురించి తెలియని వాళ్ళు అన్యులు ఎవరైనా ఈ 3 అధ్యాయాలు చదివితే జీవితాలు మార్చుకునే అవకాశం. సోదరి సోదర, అయితే ఎవరు పరలోక రాజ్యం వెళ్తారో అసలు దేవుని ప్రణాళిక ఏంటి అన్నీ తెలిసిపోతాయి, అర్థం గ్రహించే అవకాశాలు ఉంటాయి. అందుకే దేవుడు బయలుపరిచారు కనుక ఈ విషయాలు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధన్యత గురించి యేసయ్య చెప్పినవి ఇంచుమించు 9 ధన్యతలు ఉన్నాయి. ఏంటండి 9 ధన్యతలు ఉన్నాయి. మరి 9 ధన్యతల గురించి ఏంటి మనం ఒక్కొక్కటిగా మనం చూద్దాం. మరి ఈరోజు మనకి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరిది అంటే చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనాన్ని ఈరోజు ధ్యానిద్దాం. చూడండి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. పరలోక రాజ్యము యేసయ్య నిర్మించబోతున్న నూతన పరలోక రాజ్యములో మనం ఉండాలంటే, ఆల్రెడీ పరలోక రాజ్యం యేసు ద్వారా వచ్చేసింది మనకి. ఏంటి? అయితే ఆ రాజ్యంలో మనం అందరం ఉండాలంటే ఎవరంటే ధన్యులు, ఎవరుంటారు అందులో అని చెప్తే ఇక్కడ యేసయ్య చెప్తున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
ఇక్కడ దీనత్వము కనబడుతుంది క్లారిటీగా మనకి. దీనత్వం అంటే ఇక్కడ రెండు రకాల దీనత్వం కలిగి ఉండాలి ప్రతి క్రైస్తవుడు కూడా, దేవుని విశ్వసిస్తున్న వారు కూడా. ఏమిటి అంటే, ఒకటి భౌతికమైనటువంటి దీనత్వము శారీరకంగా, రెండోది ఆత్మీయ దీనత్వం. అదేంటి బ్రదరు, అది శారీరకంగా ఏంటి ఆత్మీయంగా ఏంటి అంటే, చూడండి, ఎవరైతే తన్ను తాను హెచ్చించుకుంటాడో వాడు తగ్గింపబడతాడు, ఎవడు తన్ను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడతాడు. అంటే అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని పెద్దల సామెత ఉంటుంది. కనుక ప్రియ సోదరి, ప్రియ సోదర, మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఎందులో అంటే భౌతికమైన ఈ యొక్క జీవన ప్రయాణ యాత్రలో. అప్పుడు నువ్వు దీవింపబడతావు. ఏంటి, భూమి మీద నువ్వు భూమిని స్వతంత్రించుకుంటావు. నువ్వు అప్పుడు కూడా దీవెనకరంగా, ఆశీర్వాదంగా, అభివృద్ధికరంగా ఉంటావు. మనలో గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, ఇవన్నీ కూడా తగ్గించుకోవాలి. ఇది మొదటిగా. మరి ఆత్మ విషయమై ధన్యులు అన్నారు. ఎందుకంటే ఆత్మలో పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, ఇప్పుడు భూమి మీద నువ్వు దీవింపబడాలంటే తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. తగ్గించుకున్నాడు హెచ్చింపబడతాడు. అలాగే ఆత్మలో కూడా చాలామందికి ఏముంటుందండి, హెచ్చింపు గర్వం ఉంటుంది. అది తగ్గించుకోవాలి. ఆత్మీయ గర్వము, ఆత్మీయ హెచ్చుదల ఉందనుకుంటే అది చాలా డేంజర్. ఎందుకంటే నిత్యరాజ్యానికి మనల్ని ఎలకండ చేసేది అది. కనుక ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నారు అక్కడ. నువ్వు ఆత్మలో కూడా ఎలా ఉండాలంటే, నీకు ఎన్ని కృపా వరాలున్నా, ఎన్ని ఆత్మఫలాలున్నా, ఎన్ని భాషలు మాట్లాడగల కృపలున్నా, కానీ అన్ని రకాల దేవుని యొక్క దర్శనాలు పొందుకోగలిగిన, ఏంటి భాషలకు అర్థం చెప్పగలిగిన, గొప్పగా వాక్యం బోధించగలిగిన, ఎన్ని రకాలుగా ఉన్నా సరే నువ్వు ఏం చేయాలి, తగ్గించుకొని ఉండాలి. ఆత్మలో దీనత్వం కలిగి ఉంటేనే పరలోక రాజ్యం అనేది. అంటే ఆత్మలో దీనత్వం కలిగి ఉండాలి, భౌతికంగా దీనత్వం కలిగి ఉండాలి. అట్టివారికి మాత్రమే పరలోక రాజ్యం. కనుక మనం అందరం కూడా దీనులై శారీరకంగా ఆత్మీయంగా కూడా దీనత్వం కలిగి ఉందాం, తగ్గింపు చేత కలిగి ఉందాం, దేవుని రాజ్యంలో మన వారసులుగా ఉందాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మరి ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.